Welcome to Key Colors. మారుతున్న సినీ ట్రెండ్ ని మీ ముందుకు తెచ్చే key colors ఇంట్రెస్టింగ్ స్టోరీస్ తో వచ్చింది. ఆ డీటెయిల్స్ ని చూసే ముందు key colors ని తప్పకుండా SUBSCRIBE చేయండి. Lokesh cinematic universe బడా హీరోలు, భారీ సినిమా టైటిళ్ల తరువాత మోస్ట్ ట్రెండింగ్ లో ఉండే హ్యాష్ ట్యాగ్ ఏంటి? ఎల్సీయూ. ఎందుకంత స్పెషల్? త్వరలో రిలీజ్ కాబోతున్న కూలీ కూడా ఇదే యూనివర్స్ లో పార్ట్ అండ్ పార్సిల్ అవుతుందా? ఆ వివరాలు ఈ స్టోరీలో చూసేద్దాం. lokesh kanagaraj మేకింగ్ స్టైల్ని, డార్క్ థీమ్డ్ మూవీల క్రేజ్ను సెట్స్ లెవెల్లోకి తీసుకువెళ్లిన సినిమా ఈ విక్రమ్. Kamal hassan మళ్ళీ భారీ హిట్ కొట్టి ఫామ్ లోకి వచ్చేందుకు ప్లాట్ఫామ్ లా నిలబడింది ఈ సినిమా. కరోనా నుంచి ఇంకా పూర్తిగా కోలుకోక ముందే ఐదు వందల కోట్లకు పైగా వసూళ్లు చేసిందంటే విక్రమ్ స్టామినా ఎంతో, లోకేష్ మేకింగ్ స్టైల్ కి ఫ్యాన్స్ లో ఉన్న క్రేజ్ ఎలాంటిదో అర్థమైపోయింది. విక్రమ్ తర్వాత ఎల్సీయూ పాపులర్ అయిపోయింది. లోకేష్ ఏ సినిమా చేసినా ఇదే టాక్. ఎల్సీయూలో అసలు మ్యాజిక్ ఏంటి? ఇంతకీ లోకేష్ ఏం చేశాడు? ఇదే ఇంట్రెస్టింగ్. క్రాస్ ఓవర్ మూవీస్ అనే మాట వింటూనే ఉంటాం. హాలీవుడ్ లో ఆల్రెడీ చాలా సార్లు చూసాం. అంటే సీక్వెల్ గానో ప్రీక్వెల్ గానో కాకుండా సేమ్ క్యారెక్టర్స్ ని, కథని డిఫరెంట్ డైమెన్షన్స్ లో చూపించే స్టైల్ అనుకోవచ్చు ఈ క్రాస్ ఓవర్ అంటే. ఇలాంటి టెక్నిక్ ని మరింత డెవలప్ చేసి క్యారెక్టర్ సెంట్రిక్ గా డెవలప్ చేసి కనెక్ట్ చేస్తే అదే సినిమాటిక్ యూనివర్స్ అనుకోవచ్చు. లోకేష్ సినిమాలతో cinematic universe experience. Marvel movies ని చూసిన వాళ్ళకి తేలిగ్గా అర్థమయ్యే మేకింగ్ స్టైల్. లోకేష్ ఇలాంటి మేకింగ్ లో తనదైన ముద్ర చూపించాడు. కావాలంటే చూడండి, విక్రమ్ లో పేరుకి హీరో కమల్ హాసనే అయినా విలన్ గా చేసిన విజయ్ సేతుపతికి కూడా కీ ప్రొజెక్షన్ ఉంటుంది. ఇంట్రడక్షన్ లోనే కాదు, త్రూ అవుట్ the మూవీలో ఐడెంటికల్ BGM ఉంటుంది. అలాగే Fahadfasil చేసిన అమర్ క్యారెక్టర్ కి కూడా. ఇండియన్ మేడ్ సినిమాల్లో ఇలాంటివన్నీ చూడడం ఆడియన్స్ కి తొలిసారి. అందుకే పిచ్చెక్కిపోయిన ఫీలింగ్ వచ్చేసింది. పాటలు వినడమే కాదు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా మిలియన్ల మిలియన్లకి వ్యూస్ వచ్చాయంటే ఈ ట్రెండ్ ఎంత ఎక్కేసిందో అర్థం అవుతుంది. ఇలాంటి సినిమా తర్వాత లియోతో లోకేష్ వచ్చినప్పుడు విజయ్ని కూడా ఎల్సీయూలో పార్ట్ చేస్తాడు అనే చర్చ జరిగింది. తానే సూపర్ స్టార్ ని అని గట్టిగా ఫీల్ అయ్యే విజయ్ ఒప్పుకోలేదో, లేదంటే రాజకీయాల్లోకి వెళుతున్నాడు కాబట్టి కంటిన్యూయేషన్ కష్టం అవుతుంది అనుకున్నారో కానీ లియో సపరేట్ స్టోరీ లైన్ లో ఉంది. ఇప్పుడు మళ్ళీ కూలీని ఎల్సీయూతో కనెక్ట్ చేస్తాడనే టాక్ వచ్చేసరికి ఫ్యాన్స్ లో ఎదురు చూపులు ఎక్కువైపోతున్నాయి. ఈ మధ్య ఎప్పుడూ చూడనంత భారీ మల్టీ స్టారర్ కూలీ. రజనీకాంత్, నాగార్జున, అమీర్ ఖాన్, అబ్బో ఇంకా చాలా మంది స్టార్స్ ని రంగంలోకి దించాడు లోకేష్. మరి ఇందులో కూడా ఎలాంటి బిల్డప్ ఉంటుంది, స్టోరీ లైన్ లోను నరేషన్ లోను ఎలాంటి నావెల్టీ చూపిస్తాడు అనేది మోస్ట్ క్యూరియస్ ఎలిమెంట్ గా కనిపిస్తోంది. ఈ ఏడాదిలో మోస్ట్ అవైటెడ్ మూవీగా కూలీ క్రేజ్ పోల్ పొజిషన్ లో ఉంది. ఇప్పుడు మీరు కూడా lokesh cinematic universe ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఎల్సీయూలో ఫేవరెట్ ఏంటో నాతో చెప్పండి. అన్నట్టు key colors ని సబ్స్క్రైబ్ చేయకపోతే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.